శ్రీకాకుళం జిల్లా గార మండలం శాలిహండంపై వెలసిన శ్రీ శ్రీ కాళియా మర్దన వేణుగోపాల స్వామి ఆలయంలో పవిత్రమైన ముక్కోటి ఏకాదశి సందర్భంగా శివకేశవ ఆరాధన చేసిన అత్యంత ఫలితం పొందుతామని అనాదిగా వస్తున్న ఆచారం కనుక ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశిలో శ్రీకాకుళం జిల్లా గారా మండలం సాలిహుండం గ్రామంలో శ్వేతగిరిపై వెలిసినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత కాళీయమర్దన వేణుగోపాల స్వామి వారి యొక్క దేవస్థానం యందు ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి ఉదయం వేకుజామున 3 గంటలకి స్వామివారికి అత్యంత వైభవంగా క్షీరాభిషేకం, అలానే సుగంధ ద్రవ్యాభిషేకం కూడా బాలయ్య ధర్మకర్తలైన సుగ్గు మధురెడ్డి, లక్ష్మీ నరసింహాదేవి దంపతుల చేత ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపించడం జరిగింది.
జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శరణం చ మే లయశ్చ మే అర్థం చ మే అమృతం చ మే లక్ష్మం చ మే రామయశ్చ మే జీవాదిత్య మే దీర్ఘాయుత్వం చ మే భయం చ మే సుఖం చ మే అశం చ మే శూషా చ మే సుభినం చ మే. గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఓంకారాయ విద్మహే సర్వపాలకాయ ధీమహి తన్నః శ్రీకృష్ణ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే శ్రీభూలక్ష్మీ.
నా పేరు సుగ్గు మధురెడ్డి. మా తండ్రి గారి పేరు సుగ్గు లక్ష్మీనారాయణ రెడ్డి. మా వంశం సుగ్గువారి వంశం. మాది ఇక్కడ 5 కిలోమీటర్లో ఉన్న వమ్మరవెల్లి గ్రామం. ఈ దేవాలయం సుమారు 1273 నుంచి శాలివాహన శకం అయిపోయిన తర్వాత 1273 నుంచి మా వంశస్థులు గురువునాయుడు గారు, ఎర్రనాయుడు గారు, అలాగే వెంకునాయుడు గారు వీళ్ళు ధర్మకర్తలుగా వ్యవహరించేవారు. నేను ధర్మకర్తగా సుమారు తీసుకొని నాకు వచ్చి 25 సంవత్సరాలు అవుతుంది. నేను వచ్చేసరికి ఈ దేవాలయం ఏంటంటే ఓ చిన్న అమ్మవారి గుడిలాగా ఉండేది. నేను బ్యాంక్ మేనేజర్గా అప్పుడు చేస్తున్నాను. ఇక్కడ పరిస్థితులు, వాతావరణం చూసిన తర్వాత ఇది చక్కనైన దేవాలయం, చాలా ప్రాచీనమైన దేవాలయం, ఇది ఎలాగైనా అభివృద్ధి చేయాలన్న కృత నిశ్చయంతో నేను, నా భార్య, మా దంపతులు ఇద్దరం ఒక కృత నిశ్చయంతో ఏర్పాటు చేసుకొని మాకు వచ్చే బ్యాంక్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ, మాకున్న ఆస్తిపాస్తులన్నీ దీనికి పెట్టి ఎలాగైనా ఒక పెద్ద క్షేత్రంగా తయారు చేద్దామనే ఆలోచన మేము వచ్చాము. అప్పటి నుంచి దీని అభివృద్ధికి మా శాయశక్తులా కృషి చేస్తున్నాం. అలాగే ఈ దేవాలయం అభివృద్ధికి మొట్టమొదటిగా ఈ రోడ్డు ఏర్పాటు చేయడానికి మన గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు ధర్మాన ప్రసాదరావు గారు మొదట ఘాట్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది మెటల్తో. తర్వాత నేను ఎంపీ రామ్మోహన్ నాయుడు కోరగా ఆయన సిమెంట్ రోడ్డు ₹1 కోటి మంజూరు చేసి ఉన్నారు. అలాగే ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఏవంటే కిల్లి కృపారాణి గారు, మన చౌదరి ధనలక్ష్మి గారు ఓ 2 బోర్లు ఇక్కడ తవ్వించి మాకు ఇక్కడ నీటి సదుపాయం కూడా చేశారు. రాజకీయాలకు అతీతంగా ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా నేను అధికార యంత్రాంగాన్ని కోరేది ఏంటంటే ఈ కొండ విస్తీర్ణం 230 ఎకరాల 80 సెంట్లు. ఈ కొండని ఒక మంచి పర్యాటక కేంద్రం కింద అభివృద్ధి చేసే అవకాశాలు ఉన్నాయి. అయినా ఏంటంటే టూరిజం వాళ్ళకి నేను గతంలో కూడా చెప్పాను, ఇక్కడ నుంచి బైనాక్యులర్ వ్యూ పాయింట్ కానీ లేదా ఏంటిది మన ఫుడ్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయమని గతంలో నేను కోరడం అయింది. అలాగే రోప్వే కూడా ఒకటి ఏర్పాటు చేయడం కోరడం అయింది. అలాగైతే పర్యాటకులను ఆకర్షించవచ్చు. శ్రీకాకుళం జిల్లా బాగా వెనుకబడిన జిల్లా, ఇక్కడ ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేసి ఒక రోప్వే, ఒక ఫుట్ బ్రిడ్జి, అలాగే ఒక బైనాక్యులర్ పాయింట్. ఎక్కడి నుండి చూస్తే మీకు సముద్రం కనిపిస్తుంది. అలాగే ఏంటంటే మీకు బౌద్ధ స్తూపాల కొండ కనిపిస్తుంది. నేను గతంలో ప్రపోజల్ ఏం పెట్టానంటే బౌద్ధ స్తూపాల కొండ నుంచి వేణుగోపాల స్వామి మా జగత్పుట్ట వరకు రోప్వే, ఫుట్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయని కోరడం జరిగింది. అయితే అనేక మార్లు వినతులు ఇచ్చినా నేటి వరకు అది ఆచరణ సాధ్యం కాలేదు. దానికి ఏయో టెక్నికల్ అబ్జెక్షన్స్ ఏయో చెప్తున్నారు. టూరిజంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేయాలంటే నిధులైతే కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నామంటున్నారు. అయితే ఇలాంటి స్థలానికి ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉందని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇది 5వ శతాబ్దం దేవాలయం. చాలా భక్తులకి చాలా విశిష్టమైన నమ్మకం ఈ దేవుడి మీద. ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద కాళీయమర్దన వేణుగోపాల స్వామి దేవాలయం అనేది ఇక్కడ ఒక్కటే ఉంది మన ఆంధ్ర రాష్ట్రంలో. ఈవెన్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది ఒక్కటే ఉంది. వేణుగోపాల స్వామి వారి దేవాలయాలు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా ఉన్నాయి, కానీ కాళీని మదించే దేవాలయం ఇది ఒక్కటే. అందువల్ల మీకు భక్తులు ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని విపరీతమైన నమ్మకం ఉంది. భీష్మ ఏకాదశి రోజు ఇక్కడ తండోపతండాలుగా భక్తులు వచ్చి వాళ్ళ కోరికలు తీరిన తర్వాత దేవుడి స్వామికి మొక్కలు చెల్లించుకుంటారు. ఇక్కడ ఏంటంటే సంతానం కలిగిన వెంటనే వాళ్ళు ఒక అరటిపల్లి గెలకట్టి ఇక్కడ పిల్లలకు ఉయ్యాట్లో కూడా వేసుకుంటారు. అంత భక్తులకి అంత నమ్మకమైన దేవాలయం ఇది. పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తే దినదిన అభివృద్ధి చెందుతుందని నాకు నమ్మకం ఉంది.